వనపర్తి జిల్లాలో శాంతి భద్రతలను పరిరక్షిస్తూ నేరాల నియంత్రణలో వనపర్తి జిల్లా పోలీసులు తీసుకున్న ముందస్తు చర్యలు ఫలించాయని వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిర్ధర్ వివరించారు రెండు వేల ఇరవై నాలుగులో వనపర్తి జిల్లా పరిధిలో నేరాల అదుపులో ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు సోమవారం వనపర్తి జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర వార్షిక నివేదికను వెల్లడించారు నేరాలకు సంబంధించి ముందుగానే తాము పసిగట్టి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండటం వల్ల జిల్లాలో నేరాల శాతం గణనీయంగా తగ్గింది అని ఎస్పీ వివరించారు పోలీసుల శ్రమకు సాంకేతిక పరిజ్ఞానం కూడా తోడు కావడంతో వైట్ కాలర్ నేరాలతో పాటు డిజిటల్ నేరాలకు సంబంధించి దోషులను అరెస్టు చేయగలిగామని ఆయన అన్నారు జిల్లాలో జరిగిన లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూశామని జిల్లాలో ఫ్రెండ్ ఫ్రెండ్లీ పోలీసింగ్ను అమలు చేస్తున్నామని ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని వారిని చైతన్యం చేస్తున్నట్లు ఎస్పి రావుల గిరిధర్ వివరించారు నేరాల ఛేదనలో ప్రతిభ కనబరిచిన తమ డిపార్ట్మెంట్కు చెందిన సిబ్బందికి ప్రోత్సాహకాలు అందజేస్తూ వారిని ప్రోత్సహిస్తున్నట్లు ఆయన తెలిపారు విలేకరుల సమావేశంలో వనపర్తి ఏఆర్ అదనపు ఎస్పీ వీరారెడ్డి వనపర్తి డిఎస్పీ వెంకటేశ్వరరావు డిసిఆర్బి ఉమామహేశ్వర్ కొత్తకోట సిఐ రాంబాబు ఆత్మకూర్ సిఐ శివకుమార్ ఎస్ఐ రవి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం యొక్క నేర నేర పనితీరును అంటే నేరాలు జరిగే తీరును ఒకసారి సమీక్షించుకుంటే మొత్తం ఓవరాల్గా వనపర్తి జిల్లా పోలీసుల యొక్క ప్రభావవంతమైన పోలీసింగ్ చర్యల వల్ల నేర నియ నేరం నియంత్రణలో ఉన్నది ఎలాంటి సామాజికంగా అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఎలాంటివి జరగలేదు ఈ సంవత్సరం పూర్తిగా అదుపులో ఉండడం తర్వాత ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆఫ్ క్రైమ్ కేసెస్ ఎక్కడ ఎవరు వచ్చి కంప్లైంట్ ఇచ్చినా ఫ్రీగా ఇమీడియట్గా కేసెస్ రిజిస్టర్ చేయడం వల్ల పోయిన సంవత్సరం కంటే మూడు వందల యాభై కేసుల దాకా కొత్తగా నమోదు చేయడం జరిగింది ఎక్కువ తర్వాత గ్రేవ్ కేసెస్ కూడా యాభై ఎనిమిది కేసెస్కు డెబ్బై ఏడు కేసులు అంటే పంతొమ్మిది కేసెస్ పెరిగాయి ఈ విధంగా ప్రతి కేసు కూడా చిన్న పెద్ద అన్ని కేసులు కట్టడం తర్వాత ఇమ్మీడియట్గా వాటిని డిటెక్ట్ చేయడానికి సిబ్బంది రంగంలోకి దిగడం వల్ల దాదాపుగా అన్ని కేసెస్ డిటెక్ట్ అయ్యాయి తర్వాత లాండ్ ఆర్డర్ కూడా శాంత కంట్రోల్ అదుపులో ఉన్నది ఎలాంటి ఇబ్బంది జరగలేదు పోలీసులకు కానీ సమాజానికి కానీ ఎటువంటి ఎవరి ఆగర్తకుల నుండి కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరిగింది అంతేకాకుండా సీఎంఆర్ ప్యాడీ చీటింగ్ కేసెస్లో పద్దెనిమిది కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది దీనివల్ల ఎవరైతే గవర్నమెంట్ను సిఎంఆర్ ప్యాడీ విషయంలో మోసం చేశారో వాళ్ళు రెండు వందల అరవై ఏడు కోట్లకు పైన వాళ్ళు డబ్బును గవర్నమెంట్కు మన చెల్లించడం జరిగింది తద్వారా గవర్నమెంట్ ఆదాయం కోల్పోకుండా మా ప్రయత్నం మేము చేస్తున్నాం అంతేకాకుండా సైబర్ క్రైమ్ విషయంలో పద ముప్పై ఒక్క కేసెస్ రిజెన్ పద్దెనిమిది ముప్పై ఒక్క కేసెస్ రిజిస్టర్ అయితే దానిలో కొత్తకోట సర్కిల్లోనే పద్దెనిమిది కేసెస్ రిపోర్ట్ అయినాయి దానిలో మన స్థానికంగా ఉండి సైబర్ క్రైమ్లకు పాల్పడే అందరినీ మేము అరెస్ట్ చేయడం జరిగింది ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది అంతేకాకుండా వాళ్ళు ఈ క్రైంలో ఈ నేరంలో సైబర్ క్రైంలో పాల్గొని సంపాదించిన ఆస్తులను కోర్టుకు అటాచ్మెంట్కు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాం తద్వారా వాటిని యాక్షన్ వేసి ఎవరైతే కోల్పోయిన బాధ్యులకు ఆ డబ్బు తిరిగి చెల్లించడం జరుగుతుంది అంతేకాకుండా మన బాల్య వివాహాల విషయంలో కూడా మేము కఠినంగా వివరించడం జరిగింది పోయిన సంవత్సరం కేవలం మూడు మాత్రమే రిజిస్టర్ అయితే కేసులు బాల్య వివాహం చేసిన దానిలో మేము ఈసారి పది కేసెస్ రిజిస్టర్ రిజిస్టర్ చేసి వాళ్ళందరికీ అందులో బాగా బాల్య వివాహాలు జరిపినందుకు అటు అమ్మాయి తరఫున ఇటు అబ్బాయి తరఫున మధ్యవర్తులు ఎవరున్నా వాళ్ళందరికీ నోటీసు సర్వ్ చేసి ఛార్జ్షీట్ వేయడం జరిగింది ఇక ఎన్ఫోర్స్మెంట్ విషయంలోకి వస్తే గేమింగ్ యాక్ట్లో పోయినసారి పంతొమ్మిది కేసెస్ ఇస్తే ఈసారి ఇరవై ఇరవై ఆరు కేసులు చేయడం జరిగింది ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఒక్క రూపాయలు ఫీ సీజ్ చేసి కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది అంతేకాకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లో రెండు వేల ఒక వంద ఎనభై కేసెస్ చేసి ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఫైను ఇంపోజ్ చేయడం జరిగింది కోర్టు ద్వారా అవన్నీ చెల్లించడం జరిగింది అంతేకాకుండా ఎంవి యాక్ట్ కేసెస్ అంటే మోటార్ ట్రాన్స్పోర్ట్ విషయంలో జరిగిన నే నేరాల గురించి ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల తొమ్మిది కేసెస్ చేస్తే ఐదు కోట్ల ఇరవై లక్షల తొంభై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు ఫైను ఇంపోజ్ చేయడం జరిగింది రోడ్ యాక్సిడెంట్ కేసెస్ పోయినసారి కంటే దాదాపుగా నలభై కేసెస్ పెరిగినాయి దీని మీద తగిన చర్యలు చేయడం జరిగింది కలెక్టర్ గారితో సమన్వయంతో అట్లెట్ నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళతో సమన్వయంతో అనేక రకాలైన పటిష్టమైన రోడ్డు భద్రత చర్యలు తీసుకోవడం జరిగింది అంతే డ్రైవ్ నేరస్తులకు తర్వాత కౌన్సిలింగ్ తర్వాత కొత్తగా లైసెన్స్ తీసుకున్న వాళ్లకు ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుంది మిస్సింగ్ కేసెస్లో రెండు వందల అరవై ఏడు కేసెస్ మిస్సింగ్ అయితే రెండు వందల ఎనభై ఏడు కేసెస్ మిస్ అయితే రెండు వందల అరవై ఒకటి డిటెక్ట్ అయినాయి ఇంకా పదహారు కేసెస్ పెండింగ్ని అవి కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది తర్వాత ప్రాపర్టీ కేసెస్ రెండు వందల ముప్పై ఎనిమిది కేసెస్ రిపోర్ట్ అయితే దాన్ని నూట ముప్పై రెండు డిటెక్ట్ చేసి యాభై ఐదు పర్సెంటేజ్ యాభై ఐదు పాయింట్ ఫోర్ సిక్స్ అంటే ఫిఫ్టీ ఫైవ్ పాయింట్ ఫోర్ ఫోర్ సిక్స్ పర్సెంటేజ్ డిటెక్ట్ అయింది మూడు కోట్ల నలభై ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల నూట డెబ్బై రూపాయలు లాస్ అయితే ఒక కోటి ముప్పై మూడు లక్షల ఆరు వందల అరవై వేల ఆరు వందల ఇరవై రూపాయలు డిటెక్ట్ చేయడం జరిగింది రికవరీ చేయడం జరిగింది ఇక కన్విక్షన్ రేటు పోయినసారి కంటే కొద్దిగా తగ్గినప్పటికీ ఇందులో ఒక లైఫ్ ఇన్సూరెన్మెంట్ తర్వాత పది సంవత్సరాల జైలు శిక్ష పడడం అనేది ఒక మన శాంతి భద్రత కాపాడంలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది తర్వాత పీడిఎస్ రైస్ కేసెస్ ముప్పై ఐదు రిజిస్టర్ చేయడం జరిగింది శాండ్ కేసెస్ నలభై నూట నలభై ఎనిమిది కేసెస్ ఎక్సైజ్ కేసెస్ నూట అరవై తర్వాత కార్డన్ అండ్ సర్చ్ ప్రో ఆపరేషన్స్ నాలుగు చేయడం జరిగింది ఈ రకంగా మొత్తంగా చూసుకుంటుంటే ఇప్పుడు మహిళల భద్రత విషయంలో కానీ పిల్లల భద్రత విషయంలో కానీ ఎస్సీ ఎస్టీల భద్రత విషయంలో కానీ చాలా కఠినంగా ఈ సంవత్సరం వ్యవహరించడం జరిగింది వారికి సంపూర్ణ భద్ర భద్రతను భరోసాను కల్పించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం ఇది మున్ముందు కూడా కొనసాగుతుంది అట్ ద సేమ్ టైం పాత్రికేయ మిత్రులు కూడా మాకు చాలా సపోర్ట్గా ఉన్నారు అందరు కూడా వాళ్ళందరికీ ఈ రెండు వేల ఇరవై నాలుగు కంప్లీట్